ఓం శ్రీమాత్రే నమః. స్త్రీలు చేయకూడని పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. సూర్యోదయం కాకముందే స్త్రీలు నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దాలి. శుక్రవారం పూట గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాలు కట్టుకోవాలి. ఇలా కనుక చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఉంటుంది. స్త్రీలు ఎప్పుడూ ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. బహిష్టు సమయంలో పూలు తలలో పెట్టుకోకూడదు. చాలామంది రాత్రి సమయంలో చేతులకు గాజులు, కమ్మలు తీసి పక్కన పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరగబోసుకొని ఇంట్లో తిరగకూడదు. కొంతమంది తలస్నానం చేసి తలకు టవల్ కట్టుకొని అలాగే పూజా గదిలో పూజ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత టవల్తో జుట్టు తుడుచుకొని జడ వేసుకొని తర్వాత పూజ చేయాలి. అలాగే సాయం సమయంలో గడప మీద కూర్చొని తల దువ్వుకోవటము, పేలు దువ్వటము, అలాగే అన్నం తినటం లాంటి పనులు చేయకూడదు. సాయంత్రం సమయంలో ఇంట్లో ఎవరూ కూడా భోజనం చేయకూడదు. ఇంటి ముందుకి పూలు గనక అమ్మడానికి వచ్చినట్లయితే వద్దు అని చెప్పకూడదు. రేపు తీసుకుంటాము అని చెప్పాలి.